అవని అయితే కాఫీ చేసి తీసుకుని వచ్చి తీసుకోండి మామయ్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య అయితే రంగా అంటూ గట్టిగా పిలుస్తారు. ఇక వాళ్ళ పని మనిషి రావడంతో రేపటి నుండి నేను కాఫీ తాగాలన్నా కషాయం తాగాలన్నా నువ్వే ఇవ్వాలి. నేను కాఫీ తాగనా కషాయం తాగనా ఏదైనా సరే నువ్వే ఇవ్వాలి. ఈ ఇంట్లో వాళ్ళు ఇస్తే మాత్రం నేను తీసుకోను తాగను అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటారు. అది విని అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో అక్కడే ఉన్న అక్షయ్ వాళ్ళంతా కూడా అలా చూస్తూ ఉండిపోతారు. ఇక అవని ఇస్తే మాత్రం నేను తీసుకోను అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇంతలో అవని వాళ్ళ ఆయన అలాగే వాళ్ళ మామయ్య వాళ్ళిద్దరూ కూడా ఆఫీస్కి వెళ్తూ ఉంటారు. అవని రోజులాగానే ఈరోజు కూడా కారుకి వెళ్ళి ఎదురు వస్తూ ఉంటుంది. అది చూసి అవని వాళ్ళ మామయ్య కారు దిగి గట్టిగా అరుస్తూ ఉంటారు. పల్లవి పల్లవి అంటూ గట్టిగా అరుస్తారు. దాంతో అక్కడ ఉన్న పల్లవి అయితే ఆ మామయ్య గారు చెప్పండి అని చెప్పి అంటూ ఉంటుంది. రేపటి నుండి మేము ఎక్కడికి వెళ్ళా ఏ పని మీద బయటకు వెళ్ళినా సరే నువ్వే ఎదురు రావాలి, ఇంకెవరు ఎదురు రావడానికి వీలు లేదు, మా చెప్తున్నాను అర్థమవుతుందా అని చెప్పి గట్టిగా అంటాడు. అది విని అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మామయ్య గారు నా గురించే మాట్లాడుతున్నారంటే నేను రావద్దని చెప్తున్నారా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న పల్లవి అయితే సరే మామయ్య గారు అని చెప్పి అంటుంది. ఇక వాళ్ళు మామయ్య గారు అలా విరుచుకుపడటంతో పల్లవి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. If you like this video, please like, share and subscribe. Thanks for watching.